ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కార్తీకమాసం అంటేనే అత్యంత పవిత్రమైన మాసం. ఈ నెలలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి కలిసొస్తుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగించాలి. అప్పుడే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే శివకేశవుల ఆశీర్వాదం కూడా సులభంగా కలుగుతుంది. ఉసిరి దీపం, నారికేల దీపం, పిండి దీపం, మట్టి దీపాలు, నదీ దీపాలు, 365 వత్తుల దీపాలు, ఇలాంటి దీపాలు వెలిగిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో వెలిగించాల్సిన ముఖ్యమైన దీపాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్టోబర్ 22 నుంచి నవంబర్ 20 వరకు కార్తీకమాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజకు విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే కార్తీక మాసంలో ఖచ్చితంగా నదీ స్నానాలు చేయాలి. ఈ నెలలో చేసే నదీ స్నానాలు కోటి జన్మల పుణ్యఫలం కలిసొస్తుంది. సోమవారం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా అక్టోబర్ 30వ తేదీన సోమవారం వచ్చింది. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుంది. ఈ కార్తీక సోమవారం అంతా పూజలు చేయలేని వారు కనీసం ఈ మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, పౌర్ణిమ తిథుల్లో నియమ నిష్టలతో ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్ళి దీపం వెలిగిస్తే చాలు, సంపూర్ణ పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే కార్తీక మాసంలో ఉదయం బ్రహ్మముహూర్తంలోనే దీపారాధన చేయాలి. అంటే ఉదయం 4:30 నుండి 5:30 మధ్యలో ఇంట్లో దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపారాధన చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఉదయం చేసే దీపారాధన కన్నా సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే శివాలయాల్లో దీపాలు వెలిగిస్తే శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికేల దీపం వెలిగించాలి. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. కార్తీక మాసంలో ఈ దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఏదైనా కార్తీక సోమవారం నాడు తెల్లవారుజామున నిద్రలేచి మీ పూజ గదిలో నారికేల దీపాన్ని వెలిగించండి. నారికేల దీపం ఎలా వెలిగించాలంటే, ఒక కొబ్బరికాయను తీసుకొని ముందుగా శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలకొట్టండి. కొబ్బరికాయ సమానంగా పగిలేలా చూసుకోవాలి. ఒక కొబ్బరి చిప్పను నైవేద్యంగా సమర్పించి 3 కళ్ళున్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 5 వత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించాలి. లేదా 3 వత్తులను విడిగా చేసి దీపం వెలిగించవచ్చు. ఈ నారికేల దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పని పెట్టి దీపం వెలిగించండి. మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. లేదా తులసి కోట ముందు దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించుకోవాలి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఎవరూ తిరగని ప్రదేశంలో ఆ కొబ్బరి చిప్పను పడేయాలి. ఏదైనా ఒక కార్తీక సోమవారం లేదా కార్తీక పౌర్ణమి నాడు ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోయి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే అత్యంత పవిత్రమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కార్తీక మాసంలో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. పిండి దీపంతో కానీ గోధుమ పిండితో కానీ పిండి దీపాలు తయారు చేసుకోవాలి. పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి ఆవు పాలు పోసుకుంటూ పిండిని కలుపుకోండి. ఈ పిండితో దీపాలు తయారు చేసి దీపారాధన చేసుకోవాలి. పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 5 వత్తులతో దీపారాధన చేసుకోవాలి. కార్తీక సోమవారం పిండి దీపం వెలిగిస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే తులసికోట వద్ద పిండి దీపాలు వెలిగిస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే శివాలయాలు పిండి దీపం వెలిగిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఒక సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి కాబట్టి రోజుకు ఒక వత్తి చొప్పున 365 ఒత్తుల్ని కలిపి వాటిని ఆవు నెయ్యిలో నానబెట్టి ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయంలో 365 ఒత్తులతో దీపం వెలిగించండి. అలాగే తులసి కోట దగ్గర కూడా 365 ఒత్తులతో దీపం వెలిగించవచ్చు. ప్రతి కార్తీక సోమవారాల్లో కూడా 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇక కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం ఉసిరి దీపం. ఉసిరి చెట్టును విష్ణుమూర్తిగా భావిస్తారు. అలాగే ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే జన్మజన్మల అదృష్టం కలిసొస్తుంది. ఉసిరి దీపం ఎలా వెలిగించాలంటే ఒక మంచి ఉసిరికాయను తీసుకొని ఆ ఉసిరికాయను పైన గుండ్రంగా కత్తిరించి ఒక గుంటలాగా చేసి అందులో వత్తులు వేసి వెలిగించాలి. ఆవు నెయ్యిలో వత్తులను నానబెట్టి ఆ వత్తులను ఉసిరికాయ పైన పెట్టి వెలిగించాలి. ముఖ్యంగా ఉసిరి దీపాన్ని ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే చాలా మంచిది. లేదా తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. పూజ గదిలో కూడా ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే శివాలయంలో నందీశ్వరుడి దగ్గర కూడా ఈ ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. ఈ ఉసిరి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీ దాత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఉసిరి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించవలసిన దీపం నదీ దీపాలు. ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా పుణ్యనదుల్లో దీపాలు వదలాలి. నదిలో స్నానం చేసి దీపాలు వెలిగించాలి. అరటి డొప్పలో దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ముఖ్యంగా పోలీ పాడ్యమి నాడు అంటే కార్తీక మాసం చివరి రోజున పుణ్యనదులలో దీపాలు వెలిగిస్తే అఖండ పుణ్యం కలుగుతుందని, ధనానికి లోటు లేకుండా ఉంటుందని నమ్మకం. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేయాలి. ఈ కార్తీక మాసంలో మట్టి దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా తులసి కోట ముందు మట్టి దీపం వెలిగిస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ కార్తీక మాసం ప్రారంభం కాగానే ప్రతి శివాలయాల్లో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ ఆకాశ దీపాన్ని చూసి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని నమ్మకం. ఈ ఆకాశ దీపాన్ని వెలిగించిన, ఆకాశ దీపంలో నూనె పోసిన ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి దీపారాధనకు కోటి దీపోత్సవం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా తులసి కోటలో ఉసిరి చెట్టు కింద, అలాగే శివాలయంలో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే కార్తీక మాసంలో చేసే అర్చనకు, శివాభిషేకాలకు కూడా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతి సోమవారం శివాలయానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. శివుడు అభిషేక ప్రియుడు. శివలింగానికి చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకి ఎంతో పుణ్యఫలితం ఉంటుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి భోజనం చేయవచ్చు. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దీపదానం చేయాలి. పిండి దీపం వెలిగించి ఆ దీపంతో పాటు బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వాలి. ఈ విధంగా దీపం దానం చేస్తే రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.